నమస్తే, మీ కృష్ణమాచార్య జ్యోతిషాలయం కిషోర్ బాబు. ముందుగా యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారాలు, మిత్రులకి శుభాశీస్సులు. ఈరోజు మనం తెలుసుకోవాలి అని అనుకుంటున్నటువంటి రాశి మకర రాశి. గత వీడియోలో ధనుసు రాశి కోసం తెలుసుకున్నాం. విశేషించి ఈరోజు మకర రాశి కోసం మే నెలలో ఎలా ఉండబోతుంది అనే విషయాన్ని ఒకసారి పరిశీలన అనేది చేద్దాం. ఈ యొక్క మకర రాశి వారికి ఏలినాటి శనీశ్వరుని ప్రభావం అయితే ఉంది. ద్వితీయ స్థానంలో శనీశ్వరుని యొక్క సంచారం కుంభంలో జరుగుతుంది. అయితే ఈ రాశి వారికి మే నెలలో పరిశీలన చేసినట్లయితే ఈ యొక్క గ్రహాల అనుకూల సంచారం వలన చేస్తున్నటువంటి ఏదైనా వృత్తి వ్యాపారాలు ఉంటే వాటిలో అనుకూలత అనేది ఉంటుంది. ఆరోగ్యం బాగానే ఉంటుంది. ఆర్థిక సమస్యలు సంతృప్తి, ఏదో ఒక విధంగా సమయానికి ధనం అనేది చేతికి అందే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి అన్నమాట. చక్కగా మిత్రులతో కలయిక, వివాహాది శుభ కార్యక్రమాలు జరుగును. సంతాన సౌఖ్యం ఉంటుంది. దైవ దర్శనం, అలాగే శత్రువులపై విజయం కూడా ఉంటుందన్నమాట ఈ నెల, ఈ మే నెలలో ఈ యొక్క మకర రాశి వారికి. ఏదైనా మీరు చేస్తున్నటువంటి ఉద్యోగాల్లో సంతృప్తికరంగానే ఉంటుంది. ఆర్థికంగా బాగుంటుంది. ఏదైనా కొత్త పథకాలకు శ్రీకారం అనేది చుడతారు. ధైర్య సాహసాలను ప్రదర్శించి అందరి ప్రశంసలు కూడా చక్కగా పొందుతారన్నమాట ఈ మకర రాశి వారు. అలాగే అంటువ్యాధులు, అగ్ని సంబంధ వాటికి సంబంధించిన ఈ యొక్క రుణములు, అస్వస్థత గురయ్యే అవకాశం అయితే కొంతమేరకు కనిపిస్తుందనే చెప్పాలి ఈ యొక్క మకర రాశి వారికి. కాస్త శరీర పీడ అన్నింట ఈ యొక్క మే నెలలో కార్యజయం అనేది ఉంటుంది. కొంచెం బద్ధకం కూడా ఎక్కువగానే ఉంటుందని చెప్పాలి. స్త్రీ సౌఖ్యాలు ఉన్నాయి. ధనప్రాప్తి చెప్పాను కదా. నూతన స్నేహితులతో పరిచయాలు అనేవి నూతన వ్యక్తులతో జరుగుతుంది. అలాగే వస్త్రధారణ కూడా చక్కగా ఉంది. శత్రుపీడలు ఏవైనా ఉంటే అది కొంతమేరకు తొలగిపోతుంటాయి అన్నమాట.
ఇంతవరకు మీకు ఏదైనా వ్యాపారంలో ఆటంకాలు ఉన్నట్లయితే చక్కగా అవి తొలగి వ్యాపారం అనేది మంచి అభివృద్ధి పదంలో సజావుగా సాగుతుందన్నమాట. అయితే ఈ యొక్క మే నెలే కాకుండా సంవత్సరం మొత్తం ఫలితాలని కూడా మనం ఈ యొక్క మకర రాశి వారిని పరిశీలన చేసినట్లయితే ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాల వారికి ఈ సంవత్సరం మనసు సంచలంగా ఉంటుంది. వీళ్ళకి కాస్త అనారోగ్య బాధలు అనేవి ఉంటాయి. వీళ్ళు చెడు సాహసాలు అనేవి తగ్గించుకుంటే కొంతమేరకు చక్కగా ఉంటుందన్నమాట. వీలున్నంత వరకు దూరంగా ఉండటమే మంచిది. అలా ఉండటానికి ప్రయత్నించాలి కూడా. ఇక దైవ దర్శనానికి ప్రయత్నించి సఫలమవుతారు. వీళ్ళు చెప్తున్నాను కదా, ఆరోగ్యం పట్ల కాస్త వీళ్ళు జాగ్రత్తగా ఉంటే సరిపోతుందన్నమాట. ఇక శనీశ్వరుణ్ణి 4 నెల 9 2024 నుంచి 29/3/2025 వరకు ఈ యొక్క శనీశ్వరుడు కుంభంలో ఉంటాడు. అది జన్మస్థానం. అంచేత శరీర పీడలు అనేవి ఉండే అవకాశాలు ఉంటాయి. ఇక రాహుకేతులను పరిశీలన చేసినట్లయితే ఏప్రిల్ 9 నుంచి వచ్చే సంవత్సరం 2025 మార్చి 29వ తేదీ వరకు రాహు మీనంలో, కేతు కన్యలో ఉంటారు. అయితే ఈ యొక్క ద్వితీయం కాబట్టి ఐశ్వర్యం, ఇక అష్టమ స్థానంలో కేతు కాబట్టి, ద్వితీయంలో రాహు కాబట్టి ఐశ్వర్యం. ఇక కేతువు కష్టాల్ని తీసుకుని రావచ్చు. అంచేత ఈ యొక్క రాహుకేతులు కూడా జపాలు శాంతి చేసుకోవటం, దానాలు చేసుకోవటం అనేది ఉత్తమం. అవి ఏం చేయాలి అని మీకు సందేహం ఉంటే తప్పకుండా మీరు కామెంట్లో తెలియచేయండి. అటువంటి సందేహాలకి తప్పకుండా మీకు నివృత్తి చేసి ఇస్తుంది మన ఈ కృష్ణమాచార్య జ్యోతిషాలయం. ఇక ఈ సంవత్సరం వీలైతే రాహు, కేతు, అలాగే బృహస్పతి, శనీశ్వరుడు, బుధుడు ఈ యొక్క గ్రహాలకి గ్రహశాంతులు జరిపించుకోవటం కొంతమేరకు మంచిది. అయితే వీళ్ళకి అదృష్ట సంఖ్య 8, 5, 6 అనేవి మిత్ర సంఖ్యలుగా ఉంటాయి. వీళ్ళకి ప్రతి నెల కూడా 8, 17, 26 తేదీలు బుధవారం, శుక్రవారం శనివారం కలిసి వస్తే ఆ టైంలో మీరు చేస్తున్నటువంటి పనులు చక్కగా మంచి అభివృద్ధి పదంలో ఉంటాయి. మీకింతకు పూర్వమే సంఖ్యాశాస్త్రంలో 8వ సంఖ్య కోసం మీకు తెలియచేసి ఉన్నాను గత వీడియోల్లో. ఒక్కసారి మిత్రులు ఆ యొక్క వీడియోని చూస్తే మీకు ఇంకా చక్కగా ఆ యొక్క వివరణ అనేది మీకు అర్థమవుతుంది. ఇక మీరు రత్నాలు ధరించుకోవాలనుకుంటే వాటికి సంబంధించినటువంటి ఏదైనా సందేహాలుంటే మీరు కామెంట్లో తెలియచేయండి. ఇక ధనిష్ట నక్షత్రం వారు పగడం ధరిస్తే మంచిది. శతభిషం గోమేధికం, పూర్వభాద్ర పుష్యరాగం ఈ యొక్క నక్షత్రాలు వీళ్ళు ధరించుకోవాలి అదృష్టరత్నాలు వీళ్ళకి. అయితే మకర రాశి శనీశ్వరుడు అధిపతి గట్టి నీల. ఇక శ్రవణ నక్షత్రాన్ని వాళ్ళకి ముత్యం, ధనిష్ట వారికి పగడం. ఇలా ఈ యొక్క నక్షత్రాలను అనుసరించి ధరించుకోవటం ఉత్తమం. మీకు ఏదైనా సందేహం ఉంటే ఇంకా మీరు ఎటువంటి రత్నం ధరించుకోవాలి అని అనుకుంటున్నారో ఆ విషయాన్ని కూడా క్లియర్గా మీరు కామెంట్లో తెలియచేయండి. మీ యొక్క సందేహాన్ని తప్పకుండా తీర్చడం అనేది జరుగుతుంది. ఇంతకు పూర్వం అడిగినటువంటి మిత్రుడు సందేహాన్ని తీర్చడం అనేది జరిగింది. అలాగే చూస్తున్నటువంటి వింటున్నటువంటి వారు సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులు, స్నేహితులు, బంధువులతో కూడా మన ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయించండి. అలాగే మీరు మాకు సహకరిస్తుంటే ఇంకా మంచి మంచి వీడియోలు చేసి పెట్టడానికి మాకు కూడా ఉత్సాహంగా ఉంటుంది. ఇంకా ఎటువంటి సందేహాలు మీరు తెలుసుకోవాలి అని అనుకుంటున్నారు అది కూడా కామెంట్లో తెలియచేయండి. వాటి కోసం కూడా ఓ వీడియో చేసి పెట్టడం అనేది జరుగుతుంది తప్పకుండా. నమస్తే, మీ కిషోర్ బాబు. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. నమస్తే, మీ కిషోర్ బాబు.